ఎంపీ ఎంపీ టికెట్ ఇవ్వకుంటే నా దారి నాదే, బీజేపీ హైకమాండ్కు సీనియర్ నేతల అల్టిమేటం. మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, జహీరాబాద్, మెదక్, వరంగల్ స్థానాల్లో సవాల్గా మారిన అభ్యర్థుల ఎంపిక. ఇతర పార్టీల నుంచి వచ్చే వారికి కొన్ని సీట్లు ఇచ్చే ఆలోచనలో కమలం పార్టీ ఉండాలన్నా పోవాలన్నా అంటున్న బరిలో ఉన్న సీనియర్లట. సీనియర్లు ఎవరు లేదు, వీళ్ళంతా కూడా వెంకయ్య నాయుడు శిష్యులే బెదిరిస్తున్నారు బీజేపీ హైకమాండ్ను. వాళ్ళు చేయబట్టే ఇప్పుడు పార్టీ ఈ స్థితిలో ఉన్నదనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో మెజార్టీ ఎంపీ సీట్లు గెలవాలన్న లక్ష్యంతో ఉన్న బీజేపీకి కొన్ని కీలక స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక సవాలుగా మారింది. ఒకే సీట్ నుంచి టికెట్ ఆశించే సీనియర్లు ఎక్కువ మంది ఉండడం, వారంతా ఇటు రాష్ట్ర నాయకత్వానికి అటు జాతీయ నాయకత్వం టచ్లో ఉండడంతో ఎవరికి ఓకే చెప్పాలో ఎవరికి నో చెప్పాలో తెలి తేల్చుకోలేక పార్టీ పెద్దలు తలలు పట్టుకున్నారు. ఈసారి టికెట్ ఇవ్వకుంటే తమ దారి తాము చూసుకుంటామని కొందరు సీనియర్ నేతలు సెంట్రల్ పార్టీ పెద్దలు రాష్ట్రంలో కీలక నేతలకు హెచ్చరికలు పంపుతున్నారు. సో ఏం లేదంటే అంతా కూడా క్లియర్గా వెంకయ్యనాయుడు శిష్యులు బ్లాక్మెయిల్ చేస్తున్నట్టే కనబడుతూ ఉంది. వీళ్ళ వల్ల కాదు గెలవడం కాదు, అసలు కనీసం డిపాజిట్లు కూడా రావు వీళ్ళ వల్ల, ఒక్కరికి కూడా రావు. ఏదైనా ఉంటే గాల్లో కొట్టుకోపోవడం తప్ప నిజంగా ప్రజాభిమానం ఉన్నటువంటి వాళ్ళు కాదు, ప్రజా బలం ఉన్నటువంటి వాళ్ళు ఒకరు కూడా కాదు. వీళ్ళంతా కూడా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కొత్తగా భయ వాళ్ళ రాజకీయ జీవితం క్లోజ్గా ఇప్పుడు ఇప్పుడు పోటీ అయిపోతాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, మేము పోతాం పిక్తాం అని చెప్పేసి బెదిరిస్తున్నారు. వాళ్ళు బెదిరిస్తే బీజేపీలు భయపడతారా? వాళ్ళకి ఆల్రెడీ గెలిచిన ధీమాలో ఉన్నారు, ఇప్పుడు మీతో అవసరం కూడా లేదు వాస్తవం చెప్పాలంటే. ఇట్లా ఇట్లా ఉన్నట్టు బీజేపీ యొక్క పరిస్థితి. ఎంపీ ఎంపీ టికెట్ ఇవ్వకుంటే నా దారి నాదే, బీజేపీ హైకమాండ్కు సీనియర్ నేతల అల్టిమేటం. మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, జహీరాబాద్, మెదక్, వరంగల్ స్థానాల్లో సవాల్గా మారిన అభ్యర్థుల ఎంపిక. ఇతర పార్టీల నుంచి వచ్చే వారికి కొన్ని సీట్లు ఇచ్చే ఆలోచనలో కమలం పార్టీ ఉండాలన్నా పోవాలన్నా అంటున్న బరిలో ఉన్న సీనియర్లట. సీనియర్లు ఎవరు లేదు, వీళ్ళంతా కూడా వెంకయ్య నాయుడు శిష్యులే బెదిరిస్తున్నారు బీజేపీ హైకమాండ్ను. వాళ్ళు చేయబట్టే ఇప్పుడు పార్టీ ఈ స్థితిలో ఉన్నదనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో మెజార్టీ ఎంపీ సీట్లు గెలవాలన్న లక్ష్యంతో ఉన్న బీజేపీకి కొన్ని కీలక స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక సవాలుగా మారింది. ఒకే సీట్ నుంచి టికెట్ ఆశించే సీనియర్లు ఎక్కువ మంది ఉండడం, వారంతా ఇటు రాష్ట్ర నాయకత్వానికి అటు జాతీయ నాయకత్వం టచ్లో ఉండడంతో ఎవరికి ఓకే చెప్పాలో ఎవరికి నో చెప్పాలో తెలి తేల్చుకోలేక పార్టీ పెద్దలు తలలు పట్టుకున్నారు. ఈసారి టికెట్ ఇవ్వకుంటే తమ దారి తాము చూసుకుంటామని కొందరు సీనియర్ నేతలు సెంట్రల్ పార్టీ పెద్దలు రాష్ట్రంలో కీలక నేతలకు హెచ్చరికలు పంపుతున్నారు. సో ఏం లేదంటే అంతా కూడా క్లియర్గా వెంకయ్యనాయుడు శిష్యులు బ్లాక్మెయిల్ చేస్తున్నట్టే కనబడుతూ ఉంది. వీళ్ళ వల్ల కాదు గెలవడం కాదు, అసలు కనీసం డిపాజిట్లు కూడా రావు వీళ్ళ వల్ల, ఒక్కరికి కూడా రావు. ఏదైనా ఉంటే గాల్లో కొట్టుకోపోవడం తప్ప నిజంగా ప్రజాభిమానం ఉన్నటువంటి వాళ్ళు కాదు, ప్రజా బలం ఉన్నటువంటి వాళ్ళు ఒకరు కూడా కాదు. వీళ్ళంతా కూడా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కొత్తగా భయ వాళ్ళ రాజకీయ జీవితం క్లోజ్గా ఇప్పుడు ఇప్పుడు పోటీ అయిపోతాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, మేము పోతాం పిక్తాం అని చెప్పేసి బెదిరిస్తున్నారు. వాళ్ళు బెదిరిస్తే బీజేపీలు భయపడతారా? వాళ్ళకి ఆల్రెడీ గెలిచిన ధీమాలో ఉన్నారు, ఇప్పుడు మీతో అవసరం కూడా లేదు వాస్తవం చెప్పాలంటే. ఇట్లా ఇట్లా ఉన్నట్టు బీజేపీ యొక్క పరిస్థితి.